భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ ఏపీ రాజకీయాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. మొన్నటి ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమిపై తన అంచనాలను వెలిబుచ్చారు. అదే సమయంలో ఏపీ, తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలపైన ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజా ప్రతినిధులను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడాన్ని తప్పుపట్టారు కేటీఆర్. పార్టీ ఫిరాయింపులపై రాహుల్ గాంధీ ఆస్కార్ రేంజ్ లో నటిస్తున్నారంటూ ఎద్దేవా చేశారు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ఎంపీలు పార్టీ ఫిరాయించడాన్ని తప్పుబడుతున్న రాహుల్ గాంధీకి తెలంగాణలో తాము చేస్తున్న నిర్వాహకం ఏంటో తెలియదా అంటూ ప్రశ్నించారు. తాము మాత్రమే రాజ్యాంగాన్ని పరిరక్షిస్తున్నామంటూ లోక్సభలో మాట్లాడిన రాహుల్ గాంధీ తెలంగాణలో జరుగుతున్న ఫిరాయింపుల గురించి ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. ఫిరాయింపుల వ్యవహారంపై తాము త్వరలోనే రాష్ట్రపతి, లోక్సభ స్పీకర్, రాజ్యసభ చైర్మన్ ను కలుస్తామని అన్నారు. ఏపీలో వైఎస్ జగన్ గెలుస్తున్నాడంటూ తమకు నివేదికలు వచ్చాయని, ఫలితాలు మాత్రం పూర్తి భిన్నంగా ఉన్నాయని వ్యాఖ్యానించారు. ఏం జరిగిందో అంతు పట్టట్లేదని కేటీఆర్ పేర్కొన్నారు. 2,70,000 కోట్ల రూపాయలను నేరుగా లబ్ధిదారులకు అందజేసినా కూడా ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు ఆశ్చర్యాన్ని కలిగించాయని అన్నారు.